2004లో సునామీ కూడా ఈ గుడిని ఏమీ చేయలేకపోయిందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉంటుంది. ఒక లైన్ ఉంటుంది, ఇలా మన మీద నీళ్లు పోయడం జరుగుతుంది.
కూడదు. బహుశా ఆ శక్తి మన వంటికి మరింత బలాన్ని చేకూర్చాలని.
అసలు వెనకాల వ్యూ చూస్తున్నారా, నీళ్లు. 100 రూపాయల సత్రాన్ని తీసుకోవడం జరిగిందండి. ఒక లాకర్ ఇచ్చారు.
ధర్మో రక్షతి రక్షితః.
ఈ నీరు ఇక్కడ ఎంతో పవిత్రం అండి. ఎందుకో తెలుసా? కార్తికేయుని విగ్రహం ఈ నీటిలో 5 సంవత్సరాలు, ఈ బే ఆఫ్ బెంగాల్ నీటిలో 5 సంవత్సరాలు ఉందండి. నమ్మగలరా మీరు? 1646-48 కాలంలో డచ్ వాళ్ళు ఈ ఆలయాన్ని ఆక్రమించి లోపల సంపద మొత్తాన్ని తీసేసుకుని తిరిగి వెళ్తుండగా ఈ ఆలయం లోపల పూజించబడిన Kumara swamy విగ్రహాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఒక పెద్ద సైక్లోన్ అనమాట. టెంపుల్ నుంచి ఒక 10 కిలోమీటర్స్ వెళ్ళగానే ఈ విగ్రహాన్ని టచ్ చేయడం వల్లే ఈ విధంగా జరిగి ఉంటుందని భావించి వారు అక్కడికక్కడ ఆ నీటిలో అలా వదిలేశారనమాట. వెంటనే సముద్రం ప్రశాంతం అయిపోయింది, తిరిగి వెళ్ళిపోయారు. స్టోరీ మధ్యలో చెప్పి ఆపేసానేంటి అనుకుంటున్నారా? మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఇంతకీ అసలు ఈ ప్లేస్ ఏంటో తెలుసా మీకు? Tiruchendur అండి. తిరునెల్వేలి అటు కన్యాకుమారికి మధ్యలో ఉందండి. తమిళనాడుకి సంబంధించినటువంటి టెంపుల్, తూత్తుకుడి జిల్లాకి చెందినటువంటి Tiruchendur ఆలయం. తిరునెల్వేలి రైల్వే స్టేషన్ అండి. పొద్దున్న 5:30 అయింది. స్టేషన్లోనే బ్రష్ చేస్తాం.
துவண்ட மருந்தில் சுடரொளி பட்டும் நவரத்னம் பதித்த நற்சீராரும் இரு தொடை அழகும்
తిరునెల్వేలి రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే చాలా వాకబుల్ అండి. 1 కిలోమీటర్ అంతే. పాత బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడ బస్ పట్టుకుని కొత్త బస్ స్టాండ్కి వెళ్ళాలి. అక్కడ మాత్రమే మనము Tiruchendur బస్ తీసుకోగలం. ఇప్పుడు మీరు చూస్తున్నది తిరునెల్వేలిలోని కొత్త బస్ స్టాండ్ అండి. ఇక్కడ Tiruchendur బస్ తీసుకున్నాము. గంట ప్రయాణం. ఉదయం 8 గంటలకి Tiruchendur చేరుకున్నామండి. 8 గంటలకే సూర్యుడు నడి నెత్తి మీద ఉన్నట్లు ఎండ తీవ్రత చాలా విపరీతంగా ఉందండి. Kumara swamy, కార్తికేయ అనేక పేర్లతో Murugan దేవుడు అని పిలువబడే ఈ పవిత్రమైన ఆలయానికి వచ్చి మేము దర్శించుకోవడం జరిగిందండి.
மருதமலை மாமணியே முருகையா.
అలా టిఫిన్ చేసేసి అకామిడేషన్ ఏదోటి చూసుకుందాం అనుకున్నామండి. ప్రయర్గా ఏది బుక్ చేసుకోలేదు. ఏది దొరికితే అది లాకర్లో మన బ్యాగ్స్ పెట్టుకోవడానికి మాత్రమే అన్నట్టుగా మేము ప్రిపేర్ అయ్యి వచ్చాము. లక్కీగా మాకు దైవానై దర్శనం కూడా జరిగిందండి. 25 సంవత్సరాలుగా ఈ గుడిలోనే ఉంటోందంట. అభిషేకాలకి వాటికి వాడతారు దీన్ని.
100 రూపాయల సత్రాన్ని తీసుకోవడం జరిగిందండి. ఒక లాకర్ ఇచ్చారు, మా బ్యాగ్స్ అందులో పెట్టేసుకున్నాము. విశాలంగా ఉన్నాయండి, నీట్గా మెయింటైన్ చేశారు. మీరు చూస్తున్నారు, ఒక రూమ్ నుంచి రూమ్ కన్నా ఒక పెద్ద హాల్ అని చెప్పాలి. 100 రూపాయలకి మీరు కనుక వెస్ట్రన్ టాయిలెట్ని ఎక్స్పెక్ట్ చేస్తే అది అత్యాసే అండి. హాట్ వాటర్ అవసరం పడవండి, ఇక్కడ వాతావరణం అలా ఉంటుంది కాబట్టి. లాకర్లో బ్యాగ్స్ పెట్టేసి బీచ్లో ఆ పవిత్ర నీటిలో స్నానం చేయడానికి బయలుదేరామండి. 100 రూపాయల దర్శన్ లైన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు, ఆ క్యూ చూస్తున్నారు. గురువారం చాలా చాలా మంది భక్తులు వచ్చారండి. స్థానికుల ద్వారా తెలిసింది ఏంటంటే గురు, శని, ఆది రష్ ఎక్కువ ఉంటుందంటండి.
అసలు వెనకాల వ్యూ చూస్తున్నారా? నీళ్లు మీకేం కనిపించట్లేదా ఇక్కడ నుంచి? ఫ్రంట్ కెమెరా పెడతాను ఆగండి.
దర్శన్ లైన్ ఒక ఎత్తండి, కానీ కుడివైపు మీరు చూస్తే నల్లి కినరు అని ఒక స్వీట్ వాటర్ ఒక వెల్లులో ఉంటాయి అంటండి. ఆ లైన్లో నుంచుంటే మన మీద ఒక 3 చెంబులు పోస్తారు. అది కూడా చాలా పవిత్రమైనది. బీచ్ వాటర్ ఏమో సాల్ట్ వాటర్, ఇదేమో చాలా స్వీట్గా ఉంది, ప్యూర్గా ఉంది. సో ఈ నీటిని కూడా చాలా పవిత్రంగా భావిస్తారు. అందుకని బీచ్లో స్నానం చేసి తర్వాత ఈ లైన్లో నిలబడి ఈ నీటిని కూడా మన మీద జల్లుకుని తర్వాత స్వామివారిని దర్శించుకోవాలన్నమాట. Kumara swamy విగ్రహాన్ని ఆ డచ్ వాళ్ళు ఎప్పుడైతే ఇందులో వదిలేసి వెళ్ళిపోయారో ఒక భక్తునికి కలలో Kumara swamy ప్రత్యక్ష అవడం జరిగినది. నేను ఇక్కడ ఈ నీటిలో ఫలానా ప్రదేశాన ఉన్నాను అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ భక్తుడు, స్వామి నిన్ను ఎలా నేను గుర్తించేది ఆ సముద్రంలో అని అడగ్గా, నేనున్న చోటన ఒక నిమ్మ పండు తేలుతూ ఉంటుంది, అదే నీకు గుర్తు, దాని కింద వెతుకు, వెతికి నన్ను మళ్ళీ ఆ గుడిలో ప్రతిష్ఠించమని కోరడం జరిగిందండి. ఈ ఇన్సిడెంట్ గురించి ఈ టెంపుల్ లోపల శిలాశాసనాల మీద కూడా లిఖించబడినది. అంతేకాదండి, ఈ ఆలయానికి నీటి ద్వారా ఎటువంటి అపాయము కూడా కలగదని చెప్పి శిలాశాసనాల మీద మనం చూడవచ్చు. ఆలయం లోపల సముద్రుడు 5 సంవత్సరాలు కుమారస్వామిని తన గర్భంలో దాచుకున్నందుకో ఏమో గాని 2004లో సునామీ కూడా ఈ గుడిని ఏమీ చేయలేకపోయిందండి. 2004 సునామీ తర్వాత నుండి భక్తుల రద్దీ విపరీతంగా పెరిగిపోయింది. కుమారస్వామి మీద నమ్మకం, ఇక్కడ ప్రజలు వాళ్ళు పెట్టుకున్నటువంటి నమ్మకం ఆ దేవుడు తన మహిమల ద్వారా నిరూపిస్తూనే ఉన్నాడండి. అంత గొప్ప విశిష్టత అండి Tiruchendur కార్తికేయుని ఆలయం అంటే. మేము ఈ నీటిలో స్నానం చేసి నలికినరు దగ్గర ఆ అనుభూతిని మేము పొందలేకపోయాం, ఎందుకంటే లైన్ చాలా ఎక్కువ ఉందండి. కానీ మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉంటుంది. ఒక లైన్ ఉంటుంది, ఇలా మన మీద నీళ్లు పోయడం జరుగుతుంది.
బీచ్లో వాటర్ చాలా ఉప్పగా ఉంటుంది, ఇక్కడ మాత్రం అలా ఉండదంటండి. సత్రానికి వెళ్ళి మేము స్నానం చేసి మొదట ఒక వినాయకుని గుడి ఉంటే అక్కడ దేవుడికి దండం పెట్టుకుని ఇంకా 100 రూపీస్ దర్శన్ లైన్కి స్టార్ట్ అయ్యాం అనమాట. లైన్ చాలా ఎక్కువ ఉందండి. ప్రస్తుతానికి టైం అయితే 11. మేము ఏం చేసామంటే 12 వరకు, అంటే ఒక గంట సమయంలో మేము అక్కడ ఉన్నటువంటి జీవ సమాధులు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద సిద్ధరులకి సంబంధించినవి, ఋషులు మునులు వాళ్ళ జీవ సమాధుల దగ్గరికి వెళ్ళి వాటిని దర్శించుకుని 12:00కల్లా వచ్చేద్దాం, అప్పుడు కొంచెం దర్శన రద్దీ తగ్గుతుంది, ఇప్పుడు దర్శించుకుందాం అనే ప్లాన్ అనమాట. మీరు చూస్తున్నారు ఇక్కడ మూవర్ సమాధు అని చెప్పి ఇక్కడ ఒక నలుగురి సిద్ధర్ల జీవ సమాధులు అయితే ఉన్నాయండి. లోపలికి వెళ్ళి దర్శించుకోవడం జరిగింది. కార్తికేయుని జననానికండి ఒక కారణం ఉంది. దేవతలందరినీ పీడించుకుని తింటున్న అసురులు తారకాసురుడు, సూరపద్మన్, వీళ్ళు ముల్లోకాలని జయించి దేవతలని హింసించడం మొదలుపెట్టారు. దేవతలకే అధిపతి అయినటువంటి ఇంద్రుణ్ణి కూడా ముప్పు తిప్పలు పెడుతుంటే ఇంకా లాభం లేదని చెప్పి అగ్నిదేవుడు కైలాసంలోని శివుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోగా శివయ్య ఒక విత్తనాన్ని ఇవ్వడం జరుగుతుంది సూర్యభగవానుడికి. సూర్యుడు తన చేతితో దాన్ని పట్టుకుంటే ఆయనకే అది ఎంతో చాలా వేడిగా అనిపించిందంట. తను అలా క్యారీ చేస్తూ గంగా నది దగ్గర కొంచెం బాగా వేడిగా ఉంది అని పక్కన పెట్టి చేతులు కడుక్కుందాం అనుకుంటే ఆ విత్తనం కాస్త 6 విత్తనాలుగా వెళ్ళి 6 కమలాల మీద పడడం జరిగింది. వెంటనే 6 శిశువులు ఆ కమలాల మీద కనిపించడం జరిగినది. ఆ 6 శిశువులను అక్కడ ఉన్నటువంటి దేవతామణులు గుర్తించి అల్లారు ముద్దుగా వాళ్ళ మాతృత్వాన్ని పంచడం జరిగింది. శివయ్య పార్వతీదేవికి కార్తికేయుని జన్మ రహస్యం గురించి చెప్తూ ఈ విధంగా ఆయనే సృష్టించారని చెప్పగా పార్వతీమాత అంటారు, ఆ 6 దేవతామణులకు కలుగుతున్న అదృష్టాన్ని నాకు మాత్రమే ప్రసాదించండి అని కోరగా 6 శిశువులను ఆమె దగ్గరకు తీసుకుని హత్తుకోగా ఒక్కసారిగా ఒకే ఒక్క శిశువుగా 6 ముఖములతో మారిపోవడం జరిగింది. షడ్ముఖములు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి షణ్ముఖుడు అనే పేరు కూడా Kumara swamy కి కలిగి ఉన్నదండి. అంతేకాదండి, Kumara swamy ప్రాముఖ్యత కలిగినటువంటి ఆలయాలు కూడా 6 ఆలయాలు ఉన్నాయి. అందులో Tiruchendur ఒకటి, మిగతా 5 కూడా తమిళనాడులోనే ఉండడం అనేది విశేషం. పార్వతీమాతచే పొందబడినటువంటి శూలముతో సూరపద్మన్ని సంహరించడం ద్వారా కార్తికేయునికి యుద్ధమునందు వీరుడు, the lord of wars అనే పేరు కూడా వచ్చిందండి. టైం అయితే 12 అయ్యిందండి. 100 రూపీస్ దర్శన్ టికెట్ అయితే తీసుకుని రెడీగా ఉన్నాం. బయట మనకి ఉచితంగా చక్కెర పొంగల్ ప్రసాదం దొరుకుతుంది.
అది తినేసి రద్దీ కొంచెం తగ్గిందండి, పూర్తిగా కాదు. మొత్తానికి 12:30కి మేము ఆలయం లోపలికి ప్రవేశించడం జరిగిందండి. ఒక గంట సేపు పట్టింది దర్శనానికి. మంచి పాజిటివ్ ఎనర్జీ అండి లోపలైతే మాత్రం. షర్ట్ వేసుకోకూడదు, బహుశా ఆ శక్తి మన వంటికి మరింత బలాన్ని చేకూర్చాలని ఈ విధమైన ఆచారాన్ని పెట్టుంటారండి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నానండి. సాయంత్రం కన్యాకుమారికి బయలుదేరి రాత్రికి చేరుకున్నామండి. కన్యాకుమారి కుమరి అమ్మన్ ఆలయం దర్శించాము. ఆ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటానండి.
ధర్మో రక్షతి రక్షితః.